ం యాదేవి సర్వమంగళ ప్రయో సంస్మరణార్ సాం సర్వతో దేవంగళం హైందవ సనాతన ధర్మాన్ని పాటించే ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చే విషయమైనగా వేమలవాడ రాజరాజేశ్వర స్వామి గారి యొక్క క్షేత్రంలో అనుసరించేటువంటి విధానం అలాగే శాస్త్రీయమైనటువంటి విషయం ఏమిటంటే మనకు ఈ సంవత్సరము రాఖీ పౌర్ణిమ రేపటి రోజున పండుగ జరుపుకోవడం ఆనమైంది కాబట్టి ఈ పండుగను యథాతథంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి వాదోపవాదాలకు తావు లేకుండా రేపు అందరూ కూడా హైందవ ధర్మాన్ని ఆచరించినటువంటి అందరి ఈ కుటుంబికులందరూ కూడా రాఖీ పండుగను తప్పకుండా జరుపుకోవాలి మనకి శ్రవణ నక్షత్రము పౌర్ణమి రోజు రావడం అది శ్రావణ మహోత్సవానికి ఉంది కాబట్టి మనకు శ్రావణ పౌర్ణిమ అందుకే రాఖీ పున్నమ అంటాం కాబట్టి ఈ యొక్క పండుగకు ఆ పౌర్ణమి సూర్యోదయానికి ఉండడమే అత్యంత ప్రశస్తమైనటువంటి విషయము కాబట్టి రేపు ఎటువంటి వర్షం కూడా ఉదయమందు అంటే మధ్యాహ్న సమయంలో మాత్రమే ఒంటి గంట నుంచి ఒక గంట వరకు వర్షం తప్ప ఎటువంటి వర్జ్యం కూడా లేదు కావున రేపు యథాతథంగా రాఖీ పౌర్ణిమను పురస్కరించుకొని అందరూ కూడా సోదరీ మనులు కట్టేటువంటి పట్టేటువంటి రాఖీ పండుగను యథాతథంగా చేసుకోవచ్చు ఎటువంటి వాదోపవాదాలకు తావలేదు సోషల్ మీడియా ప్రకారంగా చక్కలు కొడుతున్నటువంటి అపవాదమైనటువంటి విషయం ఏదో రేపు కట్టుకోవద్దు దిష్టికరణము భద్రకరణము అనేటువంటి ఒక వేరే వాదన తీసుకొస్తున్నారు అది తప్పు దాని విషయంలో కూడా ఎటువంటి ఆలోచన లేదు మనం అందరం రేపు నక్షత్ర పరంగా కూడా శ్రావణ మాసండానికి శ్రవణా నక్షత్రం ఉంది అలాగే రేపు పౌర్ణమి తిథి చక్క చక్కగా సూర్యోదయానికి ఉంది కాబట్టి రేపు ఎటువంటి కరణ సంబంధమైనటువంటి విషయాన్ని తీసుకోకుండా అందరూ కూడా రాఖీ పండుగను యథాతథంగా చేసుకోవాల్సిందిగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి గారి యొక్క దేవస్థానం తర్వాత